హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మూడు విశేషాలండి. అక్షయతదియ ఈ రోజు మనకు తెలిసిందే కదా, మే 10వ తారీఖు అక్షయతదియ కోసం మనం ఏదో ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. అందులో ముఖ్యంగా మనకు చేయవలసింది గోల్డ్ కొనుక్కుంటూ ఉంటాము. అందరూ కూడా గురువు గారులు అందరూ కూడా దానాలు ధర్మాలు అవి కూడా చేయమంటూ ఉంటారు. ఈ రోజు చేసిన దానాలైనా అవనండి, ఈ రోజు మనం సేవ్ చేసిన మనీ అయినా బంగారం అయినా సరే రెట్టింపు అవుతుందని ఉద్దేశంతో మనం ఉంటాం కదా. అలాగే ఈ రోజు అన్ని కూడాను మనకు అక్షయం అవుతుంది, చేసే మంచి పనులన్నీ కూడాను అక్షయం అవుతుందని మనం నమ్ముకుంటూ ఉంటాము. అలాంటి దాంట్లో ఈ రోజు గోల్డ్ సేవింగ్స్ అయినా అవనివ్వండి, గోల్డ్ కొండవైనా అవనండి, బంగారానికి సంబంధించకుండా ఒక్కటే కాకుండా మన పెరుగన్నం దానం ఇమ్మంటూ ఉంటారు, గొడుగు దానం ఇమ్మంటూ ఉంటారు, తర్వాత అందరికీ కూడాను వస్త్రదానం ఇమ్మంటూ ఉంటారు. మనం మంచి వస్త్రాలు కొనుక్కున్నా ఈ రోజు మంచిది అంటూ ఉంటారు. ఎవరికైనా ఈ విధంగా దానం చేసి మనం ఈ రోజున మనం వినియోగించుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే మేం చేసిన అలాగే ఈ రోజు మా ఊర్లో ఇంకో విశేషం కూడా ఉందండి. ఈ రోజు సింహాచలంలో అప్పన్నది చందనం ఒలుపు కూడా ఈ రోజే చేస్తూ ఉంటారు. అక్షయ తదియ నాడు ఏమేం పనులను అనుకుంటున్నాం కదా, ఈ రోజు చందనం ఒలుపు ఒలుస్తారు కదా, మనం ఆ దర్శనం చేసుకున్నా సరే ఈ రోజు మంచిది అంటూ ఉంటారు. అలాగే సింహాద్రి అప్పన్నని ఈ రోజు దర్శించుకున్నా చాలా మంచిది అంటూ ఉంటారండి. అంటే దైవ దర్శనాలు కూడా చేసుకుంటే మంచిది అని చెప్పడానికే కదా చందనం ఒలుపు ఈ రోజే పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అండి. ఈ రోజు రెండో విశేషం అయితే ఇది. మాకు దగ్గరలో సింహాచలం ఉంది కాబట్టి ఇది కూడా మేము అక్షయ తదియ నాడు పాటిస్తున్న దాంట్లో ఇది ఒకటండి. అంటే మా ప్రాంతంలో సింహాద్రి అప్పన్న చందనం ఒలుపు కూడా చాలా దీనిగా జరుగుతూ ఉంటది. అక్కడ చాలా మంది జనమే ఉంటారండి. ఎప్పుడూ అయితే దర్శించుకోలేదు, కాకపోతే దర్శించుకోని వాళ్ళు కూడాను మనం ఇప్పుడు ఇంట్లోనే ఉంటూ దేవనామస్మరణ చేసుకున్నా సరే ఆ రోజు అది కూడా రెట్టింపు అవుతుందని అనుకుంటూ ఉంటామండి. ఈ రోజు అక్షయ తది అనగానే ఈ పనులన్నీ మనం అనుకుంటూ ఉంటాము. అలాగే మా ఛానల్ స్టార్ట్ చేసి కూడా సరిగ్గా 1 ఇయర్ అవుతుందండి. సరిగ్గా అక్షయ తది నాడే మా ఛానల్ స్టార్ట్ చేసాము. ఛానల్ స్టార్ట్ చేసి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నందుకు కూడా మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. సరిగ్గా 3000 సబ్స్క్రైబర్స్ చేరువలో ఇప్పుడు ఉన్నాం కాబట్టి అందుకు కూడా మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు, ఒక హౌస్ వైఫ్ కి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అంటే చాలా పెద్ద విషయం అండి. అందులో ఈ తక్కువ పీరియడ్ లోనే నాకు ఈ 3000 సబ్స్క్రైబర్లు వచ్చారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో పెద్దగా నాకు నాలెడ్జ్ ఏమీ లేదు, ఏది చేయాలి ఏది ఎలా ఫాలో అవ్వాలి అన్నది కూడా నాకు తెలీదు. అలాంటిది ఒక్కొక్కటి దాన్ని అధిగమిస్తూ ఒక్కొక్కటి దాన్ని తీసుకుంటూ దాన్ని ఒక స్పోర్టివ్ గా తీసుకుంటూ మనం కూడా దేంట్లోనూ తక్కువ కాదని చాటి చెప్పడానికేనండి ఇది ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కూడా ఎందులోనూ తక్కువ అంచనా వేయడానికి లేదు అని చాటి చెప్పడానికే నేను ఈ 1 ఇయర్ సెలబ్రేషన్ ఇలా చేసుకుంటూ మీకు షేర్ చేస్తున్నాను ఇందులో. అది ఒకటండి. ఇందులో నేను చెప్పాను కదా 3 విశేషాలని. మెయిన్ గా అక్షయతది అనేసరికి ఎంతో కొంత బంగారం కొనుక్కోవడం అందరికీ మనకున్న ఆ అలవాట్లాగా మారిపోయింది కదా. ఈ 5-6 ఏళ్ళు బట్టి మరీ కూడాను దీన్ని ఎక్కువ మనకు చేశారు. ఇంతకు ముందు నార్త్ సైడ్ లోనే ఇది ఎక్కువ ఉండేదండి. మన ప్రాంతాల్లో ఇది చాలా తక్కువనే చెప్పుకోవాలి. అది ఒకటండి ఇందులో చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే అక్షయతది అనగానే ఆడవాళ్ళకి ఈ మధ్యన చాలా పాపులర్ గా మనకు సాంప్రదాయంలో ఒకటి కింద మనం ఎలా శ్రావణ శుక్రవారాలు ఎలాగో, ఎలా మిగతా పండుగలు ఎలాగో ఇది కూడా అలాగే చేసుకుంటూ ఉంటున్నారు. అందులోనే ఇప్పుడు బంగారం రేట్ చాలా పెరిగిపోయింది కదండి. ఏదో ఒక రూపైనా సరే ఈ టైంలో కూడా మనం తీసుకుంటే అది అక్షయం అవుతుందని అనుకుంటూ చాలా మంది ఇప్పుడు పర్చేస్ చేస్తున్నారు. ఈ మధ్యన బంగారం రేట్ కూడా చాలా విపరీతంగా పెరిగిపోయింది. సేవింగ్స్ కి ఏదో ఒక రూపంలో ఇలా ఉండడం కూడా మంచిదే అనిపించింది. చాలా మంది అక్షయతది మనకేంటి ఈ రోజు కొనకూడదు, లేకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ ఆచారం మనకెందుకు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. మంచి విషయం ఏదైనా సరే ఎవరి దాంట్లో అయినా సరే మనం తీసుకుంటే అది మంచిది అని అనుకుంటూ ఇందులో చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే మనకి రాబోయే తరాలకి మనకి అలా ఉండిపోవాలన్నా సరే గోల్డ్ ను మించిన ఇన్వెస్ట్మెంట్ లేదని అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా సరే మనం 1 గ్రామ్ బంగారం అయినా ఒక 6,000 రూపాయలు 7,000 రూపాయలు పెట్టి మనం కొనగలుగుతున్నాము అన్నా సరే అది మంచి విషయమే. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక శారీ కాస్ట్ కి ఇప్పుడు బంగారమే మనం కొనుక్కుంటే మన ఫ్యూచర్ కి అది ఉపయోగపడుతుంది, పిల్లలకి దేనికైనా సరే అని అనుకుంటూ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ఇది తీసుకోవచ్చు, ఈ పాయింట్ మనం కన్సిడర్ చేయొచ్చు అని చెప్పడానికేనండి ఇప్పుడు నేను ఇందులో వీడియోలో చెప్తున్నాను. అలాగే simhachalamలో చందనం వోలపు కూడా ఈ రోజే అవడంతో మనకి దైవ దర్శనానికి వెళ్ళినా కూడా అది అక్షయమే, అంటే అది మంచిదే. మన పూజలైనా సరే మన ప్రార్థన అయినా సరే రెట్టింపు అవుతుందని ఈ రోజు కూడా నమ్మిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. అంటే ఏదైనా సరే మనం దానాలైనా సరే ఈ రోజు ఇచ్చినా మనకున్న పుణ్యం రెట్టింపు అవుతుందని అది నమ్ముతూ ఉంటాము. అందుకని ఇందులో అది చెప్తున్నాను. మా ఛానల్ స్టార్ట్ చేసి సరిగ్గా నేను అక్షయ తదియ నాడే ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ రోజైతే ఏప్రిల్ 22 పడిందండి అక్షయ తదియ. కాకపోతే తిథులు అవి ఒక 15 రోజులు అటు ఇటు వస్తూ ఉంటది కదా, అందుకని ఇది ఈ రోజు ప్రకారం అంటే అక్షయ తదియ నాడే మేము ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి ఇది కూడా 1 ఇయర్ అయింది. ఎందుకంటే 1 ఇయర్ లోపల ఎన్నో ఒడిదుడుకులు కూడా ఈ ఛానల్కి ఎదురయ్యాయండి. కొన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది, కొన్ని తెలిసి తెలియక మాకు తెలియక ఏదైనా ఇది కూడాను మాకు కంటెంట్ ప్రిపేర్ చేయడంలో అయినా అవనండి, లేకపోతే ఇంట్లో కొన్ని తీయడంలో అయినా అవనండి, ఏదైనా తెలిసి తెలియక కొన్ని ఇది కూడా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసాం. ఎందుకంటే ఫస్ట్ టైం కదా మాకు తీయడం అయినా పెట్టడం అయినా మాట్లాడడం అయినా సరే అది ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఈ ఛానల్ని ఇలా ముందుకు తీసుకురాగలిగామండి ఈ సంవత్సరం కాలంలో. దానికి మీ అందరి సహకారం కూడా ఉన్నందుకు నాకు చాలా చాలా thanks, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి దానికోసం. ఎందుకంటే ప్రతి పండగని ఎక్స్ప్లోర్ చేద్దాము, ప్రతి వంటని ఎక్స్ప్లోర్ చేద్దాము అని అనుకుంటూ ప్రతి దీన్ని షాపింగ్కి వెళ్ళినా సరే, బయటికి వెళ్ళినా సరే, లేకపోతే వంటల్లో అయినా సరే దాన్ని మీ అందరికీ చాలా దీనిగా చూపించడం కోసం ఇలా దీన్ని ప్లాన్ చేసుకుంటూ ఇంత దాకా తీసుకొచ్చాము. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నాకు చాలా ఉందండి. దానికి మీ సపోర్ట్ కావాలి, మీ ఎంకరేజ్మెంట్ కావాలి. మా లాగ్స్ చూసిన ప్రతి ఒక్కరికిను చాలా కృతజ్ఞతలండి. అలాగే మీ లైక్స్, మీ కమెంట్, షేర్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. ప్రతి పాయింట్ ఏదైనా అందులో మీకు నచ్చింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మా కంటెంట్ ఎలా ఉన్నది అన్నది కమెంట్ చేసి చెప్పండి. దానివల్ల మేము ఇంకా ఫర్దర్ వీడియోస్ తీయడానికి మాకు ఇన్స్పిరేషన్ గా ఉంటది, రీచ్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటది. ఇప్పుడైతే నేను అక్షయ తదియ నాడు ఏం బంగారం కొన్నాను ఏంటి అని మీకు ఇందులో చూపిస్తాను. నేనైతే ఒక 1 గ్రామ్ గోల్డ్ పర్చేస్ చేశానండి. అది ఇలా కూడా ఈ టైంలో కొనుక్కుంటే వృద్ధి అవుతుందని నమ్మకంతో అది మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. నేనైతే 1 గ్రామ్ గోల్డ్ తెప్పించుకున్నానండి. ఇలా బిస్కెట్ మోడల్లోనే 1 గ్రామ్ కూడా ఉంటది. ఇంత చిన్న సైజు నుంచి కూడా మనం గోల్డ్ ని అఫోర్డ్ చేయొచ్చు. ఎంత వీలైతే అంత ఇలా మనం పోగు చేసుకున్నా సరే చాన్నాళ్ళకి మనకే అనిపిస్తది. ఇలాంటి అకేషన్స్ లో దాంట్లో మనం ఎంత కూడబెట్టామా అని మీరే ఆశ్చర్యపోతారు. నేను చెప్పాను కదా, 2500 దగ్గర నుంచి కూడా మనకు అవైలబుల్ గా ఉంటాయండి, అడిగితే ఇస్తారు. అలాగే మనకి కావలసినంత కూడాను ఎంత కావాలంటే అంత కొనగలిగేది ఈ గోల్డ్ ఒక్కటే అనిపిస్తూ ఉంటది. ఇందులో సిల్వర్ పర్చేస్ చేయొచ్చు, గోల్డ్ పర్చేస్ చేయొచ్చు, రెండు కూడా యూస్ఫుల్ గా మన ఇంటికి పనికొచ్చే విధంగా మనం వాడుకుంటూ మన రాబోయే తరాలు అంటే మన పిల్లలకి పెట్టుకోవడానికైనా సరే మనకైనా సరే ఇది యూస్ఫుల్ గా మనకి ఉంటాదన్న ఉద్దేశంతో ఈ అక్షయ తదియ నాడు ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇది చూసి ఇన్స్పైర్ అవ్వాలి అని అనుకుంటూ, అలాగే 2000 సబ్స్క్రైబర్స్ నుంచి ఇప్పుడు 3000 సబ్స్క్రైబర్స్ వరకు కూడాను మీ సహకారం ఈ 2 నెలల్లో అందించినందుకు చాలా చాలా thanks అండి. అంటే 1 ఇయర్ లో 3000 సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. మా ఈ వ్లాగ్ ఎలా ఉన్నదని మీ లైక్ ద్వారా కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. నేను చెప్పదలుచుకున్నది ఇదే.
చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి, వ్యూస్ ఏమో ఎక్కువ లేవు, 3000 సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి షేర్ చేస్తున్నాను. మా షార్ట్స్లో చాలా బాగా మాకు సక్సెస్ఫుల్ అయ్యామండి. షార్ట్స్ ఎక్కువ పెడుతూ దాన్ని రీచ్ అవ్వడానికి మేము చాలా తక్కువ టైంలోనే రీచ్ అయ్యామని అనిపించింది. ఇందులో మీకు చెప్పదలుచుకుంటున్నానండి. ఇందులో ఈరోజు అయితే ఇంకా అక్షయ తదియ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వ్లాగ్ అయితే ముగిస్తున్నాను.
ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.